దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరులారా, మరి ఈరోజు వాక్య పఠనము ఆదికాండము మూడవ అధ్యాయము మరి ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు. మరి పాపము మరియు శ్రమ ఆరంభము. మొదటి మానవుడు ఆదాము హవ్వ. మరి ఆ రోజు ప్రారంభమైన ఈ యొక్క శ్రమ పాపము నేటి వరకు కూడా అది జరుగుతూనే ఉన్నది. ఆదికాండము మూడవ అధ్యాయము మొదటి వచనము. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. రెండవ వచనము. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. మూడవ వచనము. అయితే తోట మధ్యనున్న చెట్లు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. నాలుగవ వచనము. అందుకు సర్పము, మీరు చావనే చావరు. ఐదవ వచనం. ఎలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. ఆరవ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదినై యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తను ఇచ్చెను, అతడు కూడా తినెను. ఏడవ వచనం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. ఎనిమిదవ వచనం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. తొమ్మిదవ వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
పదో వచనం. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటినని గనుక భయపడి దాగుకొంటినను. పదకొండవ వచనము. అందుకాయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను. పన్నెండవ వచనము. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకీయగా నేను తింటిననెను. పదమూడవ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. పద్నాలుగవ వచనము. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ ఆ మన్ను తిందువు. పదిహేనవ వచనము. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమి మీద కొట్టుదువని చెప్పెను. పదహారవ వచనము. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భ వేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. పదిహేడవ వచనము. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. పద్దెనిమిది వచనం. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములలోని పంట తిందువు. పంతొమ్మిదవ వచనం. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఎలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఇరవై వచనము. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను. ఎలా అనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి. ఇరవై ఒకటో వచనము. దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చల్ల మరి చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. ఇరవై రెండవ వచనము. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి ఆ జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో.
అని. ఇరవై మూడవ వచనం, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటల నుండి అతని పంపివేసెను. ఇరవై నాలుగవ వచనము, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటను ఆ తూర్పు దిక్కున కెరూబులను జీవ వృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగు తిరుగు తిరుగుచూ తిరుగుచున్న ఖడ్గ జ్వాలను నిలవబెట్టెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరులారా, మరి ఇక మూడవ అధ్యాయాన్ని మరి చదివి వినిపించాం. దీన్ని మీరు విని మరి విశ్వసించాలని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే మరి వినండి, మరి లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.